బేటీ న్యూస్, నా పేరు ప్రవీణ్ కుమార్. ఇప్పుడు మనం ప్రస్తుతం జిన్నారం పోలీస్ స్టేషన్ కేంద్రంలో ఉన్నాం. ఈరోజు మనం గణేష్ మండప నిర్వాహకులకు తగు సూచనలు, సలహాలపై జిన్నారం ఎస్ఐ హనుమంత్ మనతో మాట్లాడుతున్నారు.
పోలీస్ శాఖ వారు సూచించినటువంటి పలు జాగ్రత్తలు మరియు సూచనలు, అలాగే విద్యుత్ శాఖ నుంచి మరి ఇతర డిపార్ట్మెంట్ల వారు సూచించినటువంటి సూచనలన్నీ తూచా తప్పకుండా పాటించి ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా మరియు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ 9 రోజులు మనం పండుగ జరుపుకొని సుఖ సంతోషాలతో మనం గణేష్ పండుగని కంప్లీట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, మరియు అలాగే ప్రజలకు కొన్ని పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని సూచనలు తెలియజేయడం జరుగుతుంది. అవేంటనగా, రేపు మార్నింగ్ నుంచి మనం గణేషుని మండపంలో కూర్చుని పెట్టడం నుంచి మన పండుగ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఇంకా గణేషుని కొందరు ఇంకా మండపంలో తేని వారు ఎవరైనా ఉన్నా కూడా అక్కడక్కడ విద్యుత్ తీగలు ఉంటాయి కాబట్టి వాటిని చూసుకొని జాగ్రత్తగా, వర్షాలు కూడా వస్తున్నాయి కాబట్టి రోడ్లపైన గుంతలు అవి ఉంటాయి కాబట్టి ఖచ్చితమైనటువంటి మరియు మంచి కండిషన్ ఉన్న వెహికల్స్లో వాటిని తీసుకొస్తూ మండపంలో కూర్చుని పెట్టి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ పోలీస్ వారు గణేష్ మండపం యొక్క ఆన్లైన్ పర్మిషన్ కోసం పోర్టల్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పోర్టల్లో లాగిన్ చేసుకోవాలి. ఆ పోర్టల్ కూడా మండపం యొక్క భద్రత మరియు డీటెయిల్స్ పోలీస్ శాఖ దగ్గర ఉంటే ఏదైనా అనుకోని సంఘటన జరిగితే మేము వెంబడే అటు మండపం దగ్గరికి రీచ్ అయ్యి మేము తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసమే తప్ప ఇంకా వేరే దాని గురించి కాదు. కాబట్టి అందరూ కూడా ఆన్లైన్ పోర్టల్ ద్వారా కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాను. మరి అలాగే ప్రతి ఒక్కరు కూడా మండపం దగ్గర ఒక డ్రమ్ము పెట్టుకొని దానిలో కొన్ని వాటర్ ఉంటే మనకు ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్లు కానీ అట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు కూడా మనకు అందుబాటులో వాటర్ ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటుంది. అలాగే మనకు పూజకు వాడుకున్నటువంటి పువ్వులు కానీ ఇతర సామాగ్రి కానీ ఎటువంటి అట్లు పడకుండా మనం శానిటైజర్ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఒక డ్రమ్ దాన్ని కూడా పెట్టుకొని ఆ డ్రమ్లో ఏదన్నా చెత్త లాంటి పదార్థాలు ఉంటే అందులో వేసి మున్సిపల్ శాఖ కూడా సహకరించి అని కోరుతున్నాను. అలాగే మనకు ప్రభుత్వం కూడా అందరికీ ఉచిత విద్యుత్ మండపాలకు ఇస్తుంది కాబట్టి సంబంధిత ఎలక్ట్రికల్ ఏఈ కానీ వాళ్ళకు ఉన్నటువంటి లైన్ మెన్ల ద్వారా కానీ మాత్రమే విద్యుత్ని సప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా మంచి నాణ్యమైన వైరింగ్ వాడుతూ ఎలాంటి విద్యుత్ షాక్కు గురి కాకుండా, ఇది మనం రీసెంట్గా చూస్తే కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి అలాంటి మన ప్రాంతంలో కానీ మన రాష్ట్రంలో కానీ మళ్ళీ పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు చూసుకోవాలి. అలాగే అందరూ కూడా వినాయకుని నిమజ్జనంకు సంబంధించినటువంటి రూట్ కూడా మాకు ముందే తెలియజేయాలి. మరి అలాగే ఎక్కడ ఏ చెరువులో వేస్తున్నారు, ఏ ప్రదేశంలో వేస్తున్నారు, ఇక్కడ నుంచి ఎక్కడైనా సుదూర ప్రాంతాలకు తీసుకెళ్తే కూడా మాకు ఇంటిమేషన్.